ఎప్పటి నుంచి అదన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందో ఏంటో.
నా స్వీటీకి ఏ కలర్ బాగుంటుందంటావు?
ఇప్పుడు దాని టాపిక్ అవసరమా?
ఓ అఫ్ కోర్స్, ఏదైనా బాగుంటుంది అనుకో.
ఇదిగో వదిన, ఇది కట్టుకో బాగుంటుంది నీకు. టెంట్ హౌస్ అన్నయ్య, టెంట్ హౌస్.
పెళ్లి కూతురు పిలవండి, చీరలు సెలెక్ట్ చేసుకుంటుంది.
బాబు ఇది ఊపుకుంటూ వచ్చేస్తుంది.
ఓ she is coming.
వెళ్ళి కవర్ చేయలేకపోతే దొరికిపోతా.
నేనా?
దివ్యతో నా పెళ్లి జరిగితేనే స్వీటీతో నీ పెళ్లి జరుగుతుంది.
ఆగండి మేడం.
ఎందుకు?
ఈ డ్రెస్ ఏంటి, ఎక్స్పోజింగ్ ఏంటి? మిమ్మల్ని అందరూ అదోలా చూస్తుంటే నాకు ఎబోలా వచ్చినట్టు ఫీల్ అవుతున్నాను.
ఇదే పెళ్లి కూతురు చీర.
అవునా?
చాలా బాగుంది.
నిజంగా? ఏంటిది? ఇది పెళ్లి కూతురు శారీనా? మా ఇంట్లో సర్వెంట్ కూడా వేసుకోదు. నాకు నచ్చింది, నీకు నచ్చడం కాదు, నాకు నచ్చాలి. పెళ్లి కూతురికి ఇంత చీప్ శారీ సెలెక్ట్ చేస్తారా? దీని కాస్ట్ ఎంత?
లక్ష ఉంటది.
పెళ్లి కూతురు శారీ మినిమం 10 lakhs ఉండాలి. శారీయే కాదు, ప్రతిదీ కాస్ట్లీగానే ఉండాలి. I want a grand wedding.
కోపంలో కూడా ఎంత కసిగా ఉన్నావే.
కళ్ళలోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా యాదవ.
కరెక్టే, కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తాను.
ఏంటి కార్తిక్ మాట్లాడవు? నువ్వు పెళ్లి కొడుకు కదా, నీకు రెస్పాన్సిబిలిటీ లేదా? పెళ్లి ఇక్కడ చేయడం కాదు, పెళ్లికి ఏం కావాలో చూసుకోవాలి. ఇక్కడ ఆర్గనైజేషన్ నాకు నచ్చలేదు. ఎంతకన్నా యూరోప్ లో పెట్టుకుంటే బాగుండేది. ముందు దాన్ని కంట్రోల్లో పెట్టు.
శంకర్ నాకు చెప్తుందండి మామయ్య.
అసలు అది ఎవర్రా నా కూతురు పెళ్లికి వచ్చి పెత్తనం చేస్తుంది? రేయ్, నీ పెళ్ళాంని కంట్రోల్లో పెట్టు.
మీరేం కంగారు పడకండి సార్, పెళ్ళైన తర్వాత నేను కంట్రోల్లో పెడతాను కదా.
రే, నీ పెళ్ళాంని వీడేంట్రా కంట్రోల్లో పెట్టేది?
అంటే 10 మందికి ట్రై చేస్తే ఎవరో ఒకరి కంట్రోల్లో ఉంటుంది కదా మామయ్య.
ఎవరో నీకు మామయ్య, వెళ్ళరా.
నువ్వు రారా, చెప్తున్నారు కదా.
అల్లుడు, ఇక్కడేం జరుగుతుంది?
ఎందుకు ప్రతిదానికి ఆవేశపడతారు? మీ చెల్లెలతో మనకి ఇప్పుడు చాలా పని ఉంది. అయినా మా అమ్మ నాన్న ఏమైనా అంటే ఫీల్ అవ్వాలి కానీ అదే ఎవరితో అంటే ఫీల్ అవడం దేనికి?
బావగారు, మీకు చీర నచ్చింది కదా?
She is the audience. వాళ్ళకి నచ్చితేనే మనకు నచ్చినట్టు. అయినా మా స్టేటస్ కి చీర కాస్ట్ మినిమం 20 lakhs ఉండాలి. ఇది మసిగొట్టలో ఉంది. ఏమే, మొన్న స్టవ్ తోడటానికి మసిగొట్టలేదన్నా? ఇదిగో ఇది ఉంచు.
నాన్న అలా ఇచ్చినారండి, చీర గట్టిగా తగిలి అమ్మ సెంట్లు ఊడిపోతా.
Sorry my son. లగేష్, ఈ చీరల వాళ్ళ తర్వాత ఇంటి సంగతి ఏంటి? ఇంకో 2 రోజుల్లో పెళ్లి, రిజిస్ట్రేషన్ ఎప్పుడు? నాకు తెలవాలి, నాకు తెలవాలి, నాకు తెలవాలి, నాకు తెలియాలి.
అర్జెంట్ గా దాంతో సంతకం పెట్టించాలి.
మనం పెట్టిన టార్చర్ అంతా ఇంత కాదు, ఇప్పుడు మన జుట్టు దాని చేతిలో ఉంది. సంతకం పెట్టనంటే
పెట్టకపోతే నాకు పీక్ పెట్టిద్దాం.
ఒకవేళ అది పెడతానన్నా దాన్ని మొగుడు పెట్టనిస్తాడా అని.
అవసరమైతే వాడి పీక మీద కత్తి పెట్టైనా సంతకం పెట్టిద్దాం.
ఈ పర్ఫ్యూమ్ మా పెద్దన్నయ్యకి.
అన్నయ్య రండి రండి అన్నయ్య, గిఫ్ట్స్ అన్ని తీసుకుని నేనే వద్దాం అనుకున్నాను. పెద్దన్నయ్య ఇది నీకోసం, రగన్నయ్య ఇది నీకు.
అవన్నీ తర్వాత, ముందు నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటన్నయ్య?
ఏం లేదు, ఆడపిల్లవ కదా అని నాన్న ఇల్లు నీ పేరు మీద రాశాడు. ఇప్పుడు అన్నయ్య వేరే వాళ్ళకి రాసిస్తానని మాట ఇచ్చాడు. నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టాలి.
దాందేముందన్నయ్య, ఈ విషయం నన్ను అడగడం ఎందుకు? పేపర్స్ రెడీ చేసి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతాను.
మాకు మీ ఆస్తిపాస్తులు అక్కర్లేదు బావా. మేమంత దూరం నుంచి వచ్చింది మీ ఆప్యాయతల కోసం. మీ అందరికీ దూరమై తను 25 ఏళ్లగా ఎంత కుమిలిపోయిందో నేను చూశాను బావా. ఓ విషయం చెప్పనా బావా, మీ చెల్లి ఎన్నో రాత్రులు నిద్రలో ఎక్కులు పెడుతుంటే మంచినీళ్ళ కోసమేమోనని నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేవాడిని. కానీ అవి కన్నీళ్లతో పెడుతున్న ఎక్కుళ్ళని తర్వాతే అర్థమైంది. ఈ గుమ్మంలో అడుగు పెట్టాకే తన కళ్ళల్లో ఆనందం చూశాను బావా.
నాకు మీరు కావాలన్నయ్య, ఈ ఆస్తి పాస్తులు అవసరం లేదు.
సరే సరే, మేమేదో ఊరికే చెబుదామని వచ్చాం అంతే.
పదండి.
అన్నయ్య, చూసావా అన్నయ్య, సరస్వతిని మనం తప్పుగా అనుకున్నాం. మనం దాని మీద 25 ఏళ్ల పగరం పెంచుకుంటే అది మన మీద 100 ఏళ్ల ప్రేమను పెంచుకుని వచ్చింది.
ఏంట్రా కరిగిపోతున్నారా? అది చేసింది మర్చిపోయారా?
వదిన, ఇది మీకోసమే తెచ్చాను.
తల్లి, నీకో దండం. నీ వల్లేగా 25 ఏళ్లు మా మొగుళ్ళకు దూరంగా పడిచచ్చాం. ఆ దేవుడి దయవల్ల ఇప్పటికైనా ఇంట్లో కాలు పెట్టగలిగాం. వెళ్ళు వెళ్ళు, అవి తీసుకువెళ్ళు.
అత్తయ్య, అమ్మా, మీరు ఇంట్లో అడుగు పెట్టింది ఆ దేవుడి దయవల్ల కాదు, అత్తయ్య దయవల్ల.
దివ్య,
ఆగత్తయ్య, వీళ్ళకి నిజం తెలియాలి.
ఏంటమ్మా నువ్వు అనేది?
కార్తీక్ అత్తయ్య కొడుకు.
చెప్పేశావా? మీ ఆడాల దగ్గర ఏది దాగదే.
అది కాదు కార్తీక్, అమ్మ వాళ్ళు.
విన్నాను, అంతా విన్నాను. చూడండి అత్తయ్యలు, మా అమ్మకు తెలియకుండా ఒక తప్పు జరిగింది. దానివల్ల 25 ఏళ్ళుగా మీరందరూ బాధపడుతూనే ఉన్నారు. దాన్ని తలుచుకుని తలుచుకుని ఈవిడ ప్రతిరోజు కుమిలిపోతూనే ఉంది. అందుకే దాన్ని సరిచేయడానికి నన్ను ఇక్కడికి పంపింది. మా అమ్మ ఆర్డర్ వేస్తే ఆకాశాన్ని భూమినే కలిపేస్తా, మిమ్మల్ని మామూలు కలపడం ఒక లెక్క.
నన్ను క్షమించొదినా. అయ్యో, మా భర్తలకి దూరంగా ఉన్నావన్న బాధతో నిన్ను దూరంగా పెట్టాం, కానీ నువ్వంటే ఇష్టం లేక కాదు. నన్ను కూడా క్షమించొదినా.
ఏమా హ్యాపీగా? ఓకే, ఇక్కడ అత్తయ్యలందరూ సెట్ అయిపోయారు. ఇంకా సెట్ అవ్వాల్సింది మామయ్యలే.
వెదర్ హాట్ గా ఉంది, బాడీ హీట్ గా ఉంది. ఇదే స్వీటీ రూమ్ అనుకుంటా. ఇక్కడ పడుకున్నావా? ఆహా, పడుకున్నావా? ఆహ్, లవ్లీ. నువ్వు నీ షేపు, నేను ఇలా చూస్తుంటే నా స్వామి రంగా సూపర్. సా ఊ అబ్బా అబ్బో, ఏం జరికిచ్చావే. అబ్బో అబ్బా, టచ్ అయితే అలా మూవ్ అయిపోతున్నావంటే మన టచ్ పవర్ అలాంటిది. ఏమే, నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి నేను అనుకున్నా, కానీ ఇప్పుడు దొరికింది ఛాన్స్. రావే రా.
చెప్పురా, ఇంట్లో ఎవరు దాని మీద కన్నేశావు? చెప్పు. ఎవరు అనుకోని నా రూమ్కి వచ్చావు? చెప్పు.
ఏరా, భూమికి 5 అడుగులు లేవు, నీకు అమ్మాయి కావాలా? అమ్మాయి కావాలంట్రా, అమ్మాయి కావాలంట్రా?
చెప్పరా, చెప్పు. ఎవరి కోసం రూమ్ లోకి వెళ్ళావు? చెప్పు, లేకపోతే చంపేస్తాను నిన్ను. చెప్పు, చెప్పు.
వెళ్ళింది నీకోసమని ఎలా చెప్పాలి?
ఇలాంటి వాడిని అస్సలు స్పేర్ చేయొద్దు.
వీడి స్పేర్ పార్ట్లను తీసిపారండి.
ఏంటి ఏమైంది? ఎందుకు కొడుతున్నారు?
వీడు ఎవరి మీద కన్నేశాడు, నా రూమ్కి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
చూస్తారంట్రా?
ఆగండి ఆగండి, నేను మాడతాను. ఏంటి వెంకీ ఇది, కంట్రోల్ చేసుకోవచ్చు కదా.
నా వల్ల కావటం లేదురా. డ్రైవింగ్ రాకపోతే విమానాన్నైనా కంట్రోల్ చేసుకోవచ్చేమో కానీ కాబోయే ఆడిది కళ్ళ ముందు కనపడుతుంటే ఎలా కంట్రోల్ చేసుకుంటావురా?
ఒక్కొక్కరిని చూసావా, కుమ్మేసేలా ఉన్నారు.
ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి.
ఓ అదా, ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా. యాదో వీక్నెస్ నువ్వు అని.
వీక్నెస్ ఏంటల్లుడు?
ఏం లేదు మామయ్య, వీడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది. డే టైం హీరోయిన్ శ్రీదేవి అంటే పడి చేస్తాడు, నైట్ టైం తను ఊహించుకుని నడిచేస్తాడు.
Is it?
అవును మేడం, రేపు పొరపాటున మీ రూమ్ లోకి వచ్చినా కొట్టకుండా కోఆపరేట్ చేయండి.
చంపుతో.
వెళ్ళండ్రా.
What you doing?
I don't know what I'm doing madam.
నువ్వు వీకెండ్ వెంకట్రావే కాదు, వీక్నెస్ వెంకట్రావే.
ఈ విషయం తెలిస్తే బోనీ కపూరు నీది.
అలా అంటావేంట్రా?
అనక
ఏంట్రా, ఏం పీకుతాడా? నువ్వు రాకముందు ఒక్కడి చేసి నన్ను కుమ్మేశారు తెలుసా?
Okay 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 okay.
తాకిందంతా దిగిపోయింది.